నా జీవితంలో ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మా ఇంటి దగ్గర ఒక సమావేశం పెట్టి ఐతవరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి సభాముఖంగా ధన్యవాదాలు, నమస్కారాలు చెప్పి, బాబు నేను రాజకీయాల్లో కొనసాగలేను, ఈ రకమైనటువంటి విధ్వంసకర పాలన నేను చూడలేను, నా వల్ల కాదు, మీ పక్కన నిలబడి మేకొకటే నొక్కి బిడ్డల భవిష్యత్తు అగమ్యగోచరం అయ్యి ఈ రాష్ట్ర భవిష్యత్తు అగమ్యగోచరం కావడాన్ని మేము తట్టుకోలేమని చెప్పి నేను సెలవు సెలవు చెప్పి బయటకు వచ్చిన నెల ఈ ఫిబ్రవరి నెల. తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వాలి, పక్కన కూర్చోవాలనేది ఆ రోజు నేను తీసుకున్న నిర్ణయం. కానీ తదనంతర పరిణామాల్లో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, లోకేష్ బాబు గారి చొరవతో మళ్ళా రెండో పర్యాయాన్ని శాసనసభలో అడుగుపెట్టారంటే కేవలం పెద్దల ఆశీస్సులు, లోకేష్ బాబు గారి చొరవే అని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏం జరిగింది చూస్తా ఉన్నారు. రోడ్లన్నీ క్రమానుగుణంగా అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఈ ఎనిమిది మాసాల్లోనే తడబడతా ఉన్న పూర్తిగా అప్పుల పాలైన ఆర్థిక వ్యవస్థని రోడ్లు ఏంటంటే కాంట్రాక్టర్లు మేము వెయ్యం, హాస్పిటల్కి ఆరోగ్యశ్రీ కింద వైద్యం చేయించడానికి హాస్పిటల్ పంపిస్తే డాక్టర్లు మేము వైద్యం చేయం, పిల్లల చదువులు పూర్తయి మాకు టీసీలు ఇస్తే మేము పోయి ఇంకో చోట చేస్తామంటే సర్టిఫికెట్లు ఇవ్వం. ఎందుకు అంటే కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించాల, వాళ్ళు రోడ్లు ప్యాచ్ వర్క్ చేయడానికి కూడా ముందుకు రాని పరిస్థితి, ఆరోగ్యశ్రీ ఆసుపత్రులకు బిల్లులు పెండింగ్ ఉండి వైద్యం చేయలేని పరిస్థితి, కాలేజీల్లో ఫీజులు కట్టగా పిల్లలకి సర్టిఫికెట్లు ఇవ్వని పరిస్థితి. వీటన్నిటి నుంచి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ తొలి మొదటి అడుగుతోనే ఏడు వేల రూపాయల పెన్షన్తో స్టార్ట్ అయ్యి ప్రతి నెల వృద్ధులకి ఆసరాగా నాలుగు వేలు చెప్పిన మాట ప్రకారం పెన్షన్ ఇస్తా, మెల్లిగా కాంట్రాక్టర్లకి పాత బకాయిలు చెల్లిస్తా, నమ్మకం కలిగించి రోడ్లు రిపేర్లు మొదలెట్టి, అట్లాగే కాలేజీల్లో ఫీజులు ఈరోజు మళ్ళా ఆరోగ్యశ్రీ సేవలు మెరుగుపరిచి మన నియోజకవర్గంలో ఆరోగ్యశ్రీతో పాటు అత్యధికంగా సీఎంఆర్ఎఫ్ కూడా చెక్కులు ఈరోజు దాదాపుగా నాలుగు వందల మందికి ఆల్రెడీ మనం చెక్కులు ఇచ్చాం. ఇంకా ఆరు ఏడు వందలు అక్కడ సీఎం సీఎంఓలో పెండింగ్ లో ఉన్నాయి, అవన్నీ కూడా ఇట్లాగే వస్తాయి. ప్రతి నెల తీసుకొచ్చి వచ్చి గ్రామస్తులకు ఇస్తాం. ఈ రకంగా పట్టాలకి ముందుకు సాగుతా ఉంటే ఇరవై ఎనిమిది కోట్లు పెట్టి అంతర్గత రహదారులు నిర్మాణం చేస్తా ఉంటే మన మండలానికి ఆరు కోట్ల నిధుల రూపాయలు వెచ్చించి, ఇంతకుముందు అడిగారు నాగేశ్వర రెడ్డి గారు, మన రెడ్డిగూడెంలో ఇచ్చిన కోటి పాతిక లక్షల్లో ఎంత పరిమేరకు పనులు పూర్తయినాయి అంటే ఒక కోటి పది లక్షలు, ఒకటి ఐదు కోట్లకు తక్కువ కాకుండా నిధులు కేటాయిస్తాం, మళ్ళీ అంచెల వారీగా గ్రామాల్లో రహదారులు కూడా నిర్మిస్తాం అని చెప్పి తెలియజేస్తూ, ఇవన్నీ ఇదే ఉత్సాహంతో.